Telangana లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వర్షాలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అధికారులు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ప్రాజెక్టుల్లోకి వచ్చే వరద నీటి ప్రవాహాన్ని నిరంతరం పర్యవేక్షించాలని అన్నారు. దిగువ ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. Telangana లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వర్షాలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అధికారులు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ప్రాజెక్టుల్లోకి వచ్చే వరద నీటి ప్రవాహాన్ని నిరంతరం పర్యవేక్షించాలన్నారు. దిగువ ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.